Welcome to Teerpu nine T V news. Teerpu nine T V news reporter Mohammed Yakub. తెలంగాణ డీజీపీ శశిధర్ రెడ్డి విడుదల చేసిన రెండు వేల ఇరవై ఐదు వార్షిక క్రైమ్ రిపోర్ట్ ప్రకారం రాష్ట్రంలో మొత్తం నేరాల రేట్ రెండు పాయింట్ ముప్పై మూడు శాతం తగ్గింది. మొత్తం సుమారు రెండు పాయింట్ ఇరవై తొమ్మిది లక్షల కేసులు నమోదయ్యాయి. అలాగే కొన్ని తీవ్రమైన కేసుల్లో నాలుగు మందికి మరణదండన, పోక్సో కేసుల్లో పలువురికి ఉరి శిక్షలు విధించబడ్డాయి. రాష్ట్రంలో శాంతి భద్రతల పరిస్థితి అదుపులో ఉందని, ముఖ్యంగా హత్యలు, అత్యాచారాలు వంటి తీవ్రమైన నేరాలు గణనీయంగా తగ్గినట్లు పోలీసు అధికారులు పేర్కొన్నారు.
క్రైమ్ ట్రెండ్స్ అండ్ అనాలిసిస్ సంబంధించి చూస్తే మొత్తం రాష్ట్రంలో లాస్ట్ ఇయర్తో పోలిస్తే ఈ సంవత్సరం రెండు పాయింట్ మూడు మూడు శాతం క్రైమ్ తగ్గింది. లాస్ట్ ఇయర్ రెండు లక్షల ముప్పై నాలుగు వేల కేసులు బుక్ అయితే ఈ సంవత్సరం రెండు లక్షల ఇరవై ఎనిమిది వేల కేసులు బుక్ అయినాయి. దాంతో ఒక మూడు percent two point three three percent crime తగ్గింది భ- ఆ, మన రాష్ట్రంలో, తెలంగాణలో లాస్ట్ ఇయర్తో పోలిస్తే. అట్లాగే ఇది మొత్తం నేను చెప్పేది మొత్తం కేసులు. అట్లాగే ఐపీఎస్ కేసు, ఐపీసీ కేసు సంబంధించి చూస్తే, అంటే ఆ, ఇప్పుడు బిఎన్ఎస్ అంటున్నాం, ఆ కేసుల పరంగా చూస్తే లక్ష అరవై ఏడు వేల కేసులు ఇరు- ఇరు- ఈ- ఈ సంవత్సరం రిపోర్ట్ అయినాయి. అది లాస్ట్ ఇయర్ లక్ష అరవై తొమ్మిది వేల కేసులుగా ఉండే. సో అట్లా కూడా వన్ అండ్ హాఫ్ పర్సెంట్ తగ్గింది బిఎన్ఎస్ కేసుల సంఖ్య. కన్విక్షన్ పర్సంటేజ్ ఈ సంవత్సరం thirty eight point seven two percent ఉంది. కన్విక్షన్స్, శిక్ష పడ్డ నేరాలు thirty eight point seven two percent ఉంది ఈ సంవత్సరం. లాస్ట్ ఇయర్ ఇది thirty five point six three ఉండే. సో ఆ విధంగా three three more than three percent conviction rate పెరిగింది. ఇందులో డెత్ సెంటెన్స్ ఇచ్చినటువంటి పనిష్మెంట్లు కూడా ఉన్నాయి. నాలుగు కేసులలో డెత్ సెంటెన్స్ వచ్చింది, ఆ, మరణ- మరణశిక్ష వచ్చింది. అట్లాగే రెండు వందల పదహారు కేసులలో మూడు వందల ఇరవై మందికి రెండు వందల పదహారు కేసులలో మూడు వందల ఇరవై మందికి యావజ్జీవ శిక్ష పడ్డది. లైఫ్ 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 కన్విక్షన్ పడ్డది త్రీ హండ్రెడ్ ట్వంటీ మందికి. ఇందులో డిఫరెంట్ కేసులో ఉన్నారు, అందులో రేప్ కేసులో ఉన్న వాళ్ళు ఉన్నారు, మర్డర్ కేసులో ఉన్న వాళ్ళు ఉన్నారు, అంటే డిఫరెంట్ సెక్షన్స్ సెక్షన్స్ కింద ఉన్న వాళ్ళు ఉన్నారు అన్నమాట. అట్లాగే పోక్సో యాక్ట్ కేసులలో, క్రైమ్ అగెన్స్ట్ చిల్డ్రన్, ఆ కేసులలో కూడా నూట యాభై నాలుగు మందికి, వన్ ఫార్టీ వన్ కేసులలో వన్ ఫార్టీ వన్ కేసులలో వన్ ఫిఫ్టీ ఫోర్ మందికి లైఫ్ ఇంప్రిజన్మెంట్ పడ్డది. ఇది చిల్డ్రన్ అగెనెస్ట్గా నేరాలు.